దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం స్వప్న ఆంజనేయ స్వామి వారి సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వప్న ఆంజనేయ స్వామి సాధన ద్వారా సాధకుడికి అడిగిన ప్రశ్నకి స్వప్నంలో ఆంజనేయ స్వామి వారు జవాబు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సాధన ఏ విధంగా చేయాలో చెబుతాను. ఈ యొక్క సాధన మంగళవారం రోజున కానీ లేదా ఏదైనా పౌర్ణమి రోజున కానీ ప్రారంభించవలసిందిగా ఉంటుంది. సాధకుడు ముందుగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ స్వామివారికి ఆకు పూజ చేయించవలసిందిగా ఉంటుంది. పూజ అనంతరం స్వామివారికి సంకల్పం చెప్పుకోవాలి. నేను మీ యొక్క స్వప్న ఆంజనేయ స్వామి సాధన చేయబోతున్నాను కనుక ఈ యొక్క సాధనలో నాకు సిద్ధిని ప్రసాదించండి స్వామివారికి సంకల్పం చెప్పుకోవాల్సిందిగా ఉంటుంది. ఆకు పూజ చేసిన అదే రోజు రాత్రి పది గంటల తర్వాత మీరు ఈ యొక్క మంత్ర సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడు సింధూరం రంగు వస్త్రాన్ని లేదా ఎర్రటి వస్త్రాన్ని ధారణగా చేయాలి. సాధకుడు తూర్పు దిశగా కూర్చొని ఒక పీఠంపై సింధూరం రంగు వస్త్రాన్ని పరిచి పీఠంపై అక్షంతలు పోసి స్వామివారి యొక్క ఫోటోను స్థాపితం చేయాలి. స్వామివారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. దీపం ఒక దిశ సాధకుణ్ణి చూస్తూ ఉండాలి. అలాగే స్వామివారికి అరటి పండ్లు, బెల్లము, బూందీ లడ్డూలు, శనగలు నైవేద్యముగా సమర్పించాలి. మరలా స్వామివారికి సంకల్పం చెప్పుకొని సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ప్రతిరోజు రెండు వేల ఒక వంద సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. మంత్రము ఈ ప్రకారంగా ఉంది. ఓం హం హనుమతే స్వప్న దర్శనాయ దేహి దేహి స్వాహ. మంత్రం మరలా చెబుతున్నాను. ఓం హం హనుమతే స్వప్న దర్శనాయ దేహి దేహి స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు రెండు వేల ఒక వంద సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధన ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క రోజులు సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధన చేస్తున్న సమయంలో మీకు విచిత్ర అనుభవాలు జరుగుతాయి. సాధన ఆఖరి రోజుల్లో స్వామివారు మీకు స్వప్నంలో ఒక చెట్టుపై కూర్చొని మీతో మాట్లాడడం జరుగుతుంది.
అప్పుడే మీ యొక్క సాధన సిద్ధించినట్టు అవుతుంది. ఈ యొక్క సాధనలో ముఖ్య నియమాలు ఉన్నాయి. వాటిని ఖచ్చితంగా సాధకుడు పాటించవలసిందిగా ఉంటుంది. సాధనలో ఖచ్చితముగా బ్రహ్మచర్యాన్ని పాటించవలసిందిగా ఉంటుంది. సాధకుడు ఒక విషయాన్ని గ్రహించాలి. ఈ యొక్క సాధనలో స్త్రీలను తాకరాదు. ఈ యొక్క సాధనలో ప్రాణప్రతిష్ఠ కలిగిన సింధూరం రంగు హకీక్ మాలని ఈ యొక్క సాధనలో వినియోగించాలి. ఎవరికైతే ప్రాణప్రతిష్ఠ కలిగిన సింధూరం హకీక్ మాల కావాలో మాకు సంప్రదించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.